అదే
ఈ కథ నేను చాలామంది హీరోలకు చెప్పా. ఆ చెప్పిన హీరోలు కూడా నాకు ఫోన్ చేసి ఇంత బజ్ తీసుకొస్తావని నాకు తెలియదు, ఇంత బ్రహ్మాండంగా చేస్తావని నీకు తెలియదు. శ్రీకాంత్ గారు నన్ను ఏమన్నారు తెలుసా? శ్రీకాంత్ గారు అబ్బాయికి సినిమా చేద్దాం అనుకున్నా.
ఓకే.
శ్రీకాంత్ గారు నాకు ఫోన్ చేసి, నా కొడుకు చేస్తే ఎలా ఉంటుందో నా కొడుకు కన్నా అంత బాగా చేసావు, అది ఎవరికి రాసి పెట్టుండాలో వాళ్ళకి రాసి పెడుతుంటుంది రాకేష్, చాలా బాగుంది, నువ్వైతేనే సెట్ అయ్యావు. లేదు సార్, ఆయన ఉండుంటే కొంచెం మార్కెట్ భూమి ఉంటుంది కదా, సినిమా బాగుంటే మార్కెట్ అది ఆటోమేటిక్గా వస్తుంది అంతే.
KCR గారు చేత లాంచ్ చేశారు, నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఈ సినిమా KCR గారికి చూపించారా?
త్వరలో అంటే ఇప్పుడు ఇరవై రెండు ఇరవై మూడు వరకు కొంచెం టెన్షనే. ఈ సినిమా KCR గారే నాకు మాట ఇచ్చారు, ఈ సినిమా నేను చూస్తా అని. ఇది ఇప్పుడు ఏదైతే బజ్ ఉందో అది అవుతుంది. KCR గారు చూసి KCR గారు మారిన తర్వాత ఇది చాలా మారుతుంది. ఒక KCR కి చూపించాను, రేవంత్ రెడ్డికి చూపిస్తాను, ఎవరి పార్టీలు ఉన్నారో వాళ్ళకు షో వేసి చూపిస్తాను నేను.
నేను ఇంకోటి ఏంటంటే KCR కాంపౌండ్ దగ్గర నుంచి డబ్బులు పెట్టారు అని ఒక చిన్న రూమర్ ఉంది.
ఆ డబ్బులు పెట్టే వాళ్ళు ఉండుంటే నా సినిమా గీతా ఆర్ట్స్ రిలీజ్ చేసేది. అదే బినామీలు నా వెనకుంటే దిల్ రాజు గారు, దిల్ రాజు గారు అని పేరు ఎందుకు అంటున్నానో నీకు తెలిసే విషయం, దిల్ రాజు గారు నా సినిమా రిలీజ్ చేస్తారు. అదే డబ్బు పెట్టి అదే బీఆర్ఎస్ పార్టీ నా వెనకుంటే మైత్రి వాళ్ళు చేసేవాళ్ళు. పార్టీలు ఉన్నప్పుడు వీళ్ళంతా అక్కడ చేరి భజన బృందాలే కదా వీళ్ళంతా. మరి నా సినిమా దీపా ఆర్ట్స్ వాళ్ళు రిలీజ్ చేస్తున్నారంటేనే నా వెనక ఎవరూ లేరు అని అర్థం. ఓకేనా?
అది నేను అందుకని చెప్తున్నా, మీ లోపడున్న ప్రతిదీ నాకు తెలుసు, మీ నోటి నుంచి రావాలి, అది నా నోట్లోంచి వస్తే ఎవరు వినరు కదా. అలాగే చిన్ని చరణ్ గారు, మన చరణ్ అన్న, అర్జున్ అన్న మ్యూజిక్ అయితే అసలు సూపర్ కొడతాడు. అసలు ఆయన్నే తీసుకోవాలని మీకు ఎలా అనిపించింది?
ఈ సినిమా నేను తీయటంతో పాటు నా ప్రతి సీను వెనక మ్యూజిక్ కూడా మాట్లాడాలి. ఆ మ్యూజిక్ మాట్లాడేంత డెప్త్ ఎవరు ఇవ్వగలరు అని అంటే చరణార్జున్ అన్న. ఎందుకంటే అంత సెన్సిబిలిటీ ఉన్న పాటలు కానీ, అంత సెన్సిబిలిటీ ఉన్నటువంటి విషయాలు, నీదో రాయి నాదో శిల్పి కానీ, విమానం తర్వాత ఎక్కడో ఉన్నాడు ఆ వ్యక్తి. ఇప్పుడు పీపుల్ టెక్ మీడియాలో మూడు సినిమాలు ఏవో చేస్తున్నారు వరుసగా, మైత్రిలో ఒకటి చేస్తూ ఉన్నారు. ఇవన్నీ పక్కన ఉండంగా కూడా నా సినిమాకి అంత గొప్ప బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చాడు అని అంటే because of నాకు ఆయనకున్న బాండింగ్. తమ్ముడు నిలబడితే ఇంకెక్కడో పై స్థాయిలో ఉంటాడని కథ నమ్మిన వ్యక్తి చరణార్జున్ గారు. దాని తర్వాత డైరెక్టర్ గారి గురించి చెప్పాలి. ఎన్నో గొప్ప సినిమాలకి డై సినిమాటోగ్రఫీ గరుడవేగ అంజీ గారు, రాజశేఖర్ గారి లైఫ్లోనే బిగ్గెస్ట్ గ్రాస్ తీసినటువంటి సినిమా గరుడవేగ. దాని తర్వాత బుజ్జి లారా పెద్ద హిట్, టెన్త్ క్లాస్ డైరీ అన్నీ, అది కూడా అన్ని పెద్ద సినిమాలు చేసి తమిళ్లో ఒక ముప్పై సినిమాల వరకు చేసిన వ్యక్తి నా సినిమా డైరెక్షన్ చేసి సినీ ఫోటోగ్రఫీ చేశాడంటే ఈ సినిమాలో ఏ డెప్త్ ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు.
అది అంత పెద్ద పెద్ద టెక్నీషియన్స్ పెట్టుకున్నారు.
రిలీజ్ ఎలక్షన్స్ ముందెందుకు పెట్టుకోలేకపోయారు?
అంటే దేవుడు అప్పుడు చెప్పారు, నువ్వన్నట్టే అప్పుడు రిలీజ్ చేస్తే నీ వెనక బినామీలు ఉండుంటారు, నీ వెనక ఎవరో పెద్ద పెద్ద వాళ్ళు ఉండుంటారు, ఆగు స్వామి నీ కష్టాన్ని తెలిసే టైం ఒకటి వస్తుంది అని ఇప్పుడు రిలీజ్ చేయిస్తున్నాడు ఈ సినిమా.
అరిచే వాళ్ళు బోల్డు మంది ఉంటారు, మనం వాళ్ళని పట్టించుకోకూడదు. మీరు ఆ బజ్లో ఉన్నప్పుడు రిలీజ్ చేసి ఉంటే కథ వేరుండేది కాదు.
ఇప్పుడు కథ వేరే ఉండదు, మూడో సినిమాలో ఉండేవాడు.
ఇప్పుడు ఇంకో కథ ఆల్రెడీ అయ్యి రిలీజ్లో ఉండేది, అవునా కదా?
<laughs> నేను చేస్తాను, నేను నెక్స్ట్ కథ సినిమా ఆల్రెడీ మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో అనౌన్స్మెంట్ చేయాలి. అంతమంది గెస్ట్లని అంతమందిని చూసుకోవడం నా వల్ల కాలేదు. ఆ రోజు ప్రీ రిలీజ్ ఈవెంట్లో గెస్ట్లు ఎక్కువ అయ్యారు, ప్రేక్షకులు తక్కువ అయ్యారు.
అదే నేను ఇప్పుడు క్వశ్చన్ అది కాదు క్వశ్చన్ నాకు క్వశ్చన్ ఇప్పుడు నాకు అదే కొన్ని ఫంక్షన్లో ఏమన్నారంటే, నేను పిలుస్తున్నాను వాళ్ళకున్న బిజీలో రాలేదు అని అన్నారు. కానీ నిన్న ఫంక్షన్లో అసలు గెస్ట్లు ఎక్కువైపోయి మీరు ఏంటంటే రోజా గారిని కానీ తర్వాత
అవును, ఎవరినని చూసుకోవాలి నేను అక్కడ చెప్పు.
అందరినీ ఇద్దరిని చూసుకుని, హరీష్ రావు గారిని ఇద్దరిని చూసుకోవాలి, మెయిన్ వాళ్ళని చూసుకోవాలి.
అందరు ఫీల్ అవుతారు, ఎవరు ఫీల్ అవుతారు,
మీ గురించి ఎంతమంది వచ్చారో, వచ్చి ఎంతసేపు ఉన్నారో, మిమ్మల్ని కలవకుండా సరే బిజీగా ఉన్నాడు అని వెళ్ళిపోయిన ఆర్టిస్టుల పేర్లు కూడా నాకు తెలుసు.
వాళ్ళందరికీ thanks చాలా. అవును. సో ఈ ముఖంగా ఇక్కడ వరకు కట్ చేసి మాత్రం నువ్వు కళ్యాణ్ కృష్ణ గారికి పంపించాలి, డైరెక్టర్ కళ్యాణ్.
కళ్యాణ్ కృష్ణ గారికి, అలాగే బిగ్ బాస్ సోనియా గారు వచ్చారు, సింగర్ నోయల్ గారు, నేనే దగ్గర నుంచి చూసుకున్నా కదా అందరినీ, అందుకే చెప్తున్నా.
దాని తర్వాత వాళ్ళందరికీ నేను క్షమాపణలు అడుగుతా ఉన్నా. క్షమాపణ అంటే పెద్ద పదం. మీరు ఇచ్చిన ఈ ప్రేమను నేను అక్కడ ఉన్న పరిస్థితుల వల్ల నేను కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోలేకపోయి ఉన్నా. నీ తమ్ముడుగా, నీ కుటుంబంలో సభ్యుడుగా కళ్యాణ్ కృష్ణ అన్న నేను క్షమాపణ కోరుతా ఉన్నాను డైరెక్టర్ గారికి.